JTV, Voice of Jaggayyapeta.
Jaggayyapeta market yard నందు గోర్భాయ్ సేవా సంఘం ఆధ్వర్యంలో హోలీ పండుగను జగ్గయ్యపేటలోని బంజారా లంబాడి సోదరులందరూ పాల్గొని హోలీ పండుగను ఆనంద ఉత్సాహాల మధ్య సోదరి సోదరిమణులు మరియు చిన్నారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పండుగను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గోర్భాయ్ సేవా సంఘం అధ్యక్షులు శ్రీ లాహోరి బంధు నాయక్, ఉపాధ్యక్షులు శ్రీ భూక్యా బద్యా నాయక్ మరియు బానవత్ రాజు నాయక్, భూక్యా కృష్ణ నాయక్, లాహోరి మోహన్ దారియా, ఆడోతు బ్రహ్మం, ముడావత్ హరిచంద్ర, డాక్టర్ శ్రీనివాస్ నాయక్, వడ్తియా శివలాల్, డాక్టర్ వెంకటేశ్వరరావు, ఆహోరి బాలమ్మ మరియు ధరావత్ శ్యామల, బనవత్ బుజ్జి సంఘం సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం చేశారు.
Happy, happy Holi! జై జై సేవాలాల్! జై జై సేవాలాల్! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై దుర్గా భవానీ! జై జై హనుమాన్కి! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
ధిమి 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 నా జర ధిమి నా ఏ యాడి గమ్మతో జుమ్మకే నాచ్ ధిమి ధిమి నా జర ధిమి నా ఏ పాయి గేరో గడా కేరో నాచ్.
జై జై సేవాలాల్! జై జై సేవాలాల్! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై మేరమాయాడి! జై జై దుర్గా భవానీ! జై జై హనుమాన్కి! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!